అన్యాయమో మీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది, అవసరం వచ్చింది. కర్నూలులో సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతే మూడు రోజులు కర్ఫ్యూ వాతావరణం సృష్టించి, భయభ్రాంతులకు సృష్టించి, పోలీసులంతా మూకలను పెట్టి, వాళ్ళ గుండాలనంతా పెట్టి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా అడ్డం పడ్డాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అక్యూజ్డ్ గా సిబిఐ చెప్తున్న వ్యక్తిని కాపాడాల్సిన అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నాం. ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అంత క్రూరం ఘోరంగా క్రూరంగా ఆయనను చంపేస్తే ఇల్లంతా రక్తమైతే ఆ రోజు సాక్షి ఛానల్లో చెప్పింది వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్ తో చనిపోయారు అని. మరి అలా ఎందుకు చెప్పిందో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు నోరు విప్పలేదు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అని ఎందుకన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు. దాచుకోవడానికి ఏమీ లేకపోతే, భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే, ఇంకొక ఎంక్వైరీ చేసుకుంటే మీరు ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు కాపాడాలని చూస్తున్నారు? ఐదు సంవత్సరాలుగా ఒక హంత హత్య చేశాడు అని తెలిసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారి కాపాడడం ఒక ఎత్తైతే, ఈరోజు మళ్ళీ అదే వ్యక్తికి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఎంత సబబు అని అడుగుతున్నాం. అంటే హత్య చేసిన వాళ్ళే మళ్ళీ పదవుల్లో ఉండాలి, అధికారాన్ని తప్పించుకోవడానికి వాడుకోవాలి, మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలా? ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం? ఇది ప్రశ్నించడానికే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు పోటీకి నిలబడింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకప్పుడు అవసరం ఉంది కాబట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన చెల్లెల్ని నేను. కానీ ఈ రోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇది సహించలేక ఈరోజు అన్నకే ఎదురుగా పోటీగా నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే సహిస్తూ నిలబడి చూసేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది. ఈరోజు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఎంపీగా కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఒకవైపు నేను నిలబడ్డా, ఒకవైపు అవినాష్ రెడ్డి నిలబడ్డాడు. ఒకవైపు న్యాయం నిలబడింది, ఒకవైపు నేరం నిలబడింది, ఒకవైపు ధర్మం నిలబడింది, ఒకవైపు డబ్బు అధికారం నిలబడింది. మీరు ఏ వైపో మీరు తీర్పు చెప్పాల్సిన సమయం వచ్చింది. రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం కొంగు చాచి మీ దగ్గర న్యాయం అడగడానికి వచ్చారు. వివేకానంద రెడ్డి బిడ్డ ఈ రోజు వరకు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉంది. ప్రతి మెట్టు ప్రతి తలుపు తడుతూనే ఉంది. ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. అందుకే ప్రజా కోర్టులో తేల్చుకోవాలని, మీరు న్యాయం చెప్పాలని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మిమ్మల్ని కొంగు చాచి న్యాయం అడుగుతున్నది. అందుకే మీరందరూ న్యాయం పక్షాన నిలబడతారని, రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించారు ఆశీర్వదిస్తారని, ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, నన్ను ఎంపీగా గెలిపించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించండి, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బలం అవుతుంది, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ గొంతు అవుతుంది, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీకోసం కొట్లాడడానికి ఎందాకైనా తెగిస్తుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు గెలిపించండి, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డగా ఇక్కడే బతుకుతుంది, మీ మధ్యనే బతుకుతుంది, తన జీవితాన్ని మీకు అంకితం చేస్తుంది. మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. గొప్ప మెజారిటీతో రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలని, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఒక ఎంపీకే కాదు ఎమ్మెల్యేగా నిలబడిన బ్రహ్మానంద రెడ్డి అన్నను గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని న్యాయం కోసం రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయటం కోసం ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే అమ్మా, హస్తం గుర్తు అమ్మా, హస్తం గుర్తమ్మా, అమ్మా గుర్తు మర్చిపోకండి, హస్తం గుర్తు తల్లి. న్యాయం పక్షాన నిలబడతారని రాజశేఖర రెడ్డి బిడ్డ ఆశిస్తుంది. హస్తం గుర్తమ్మా, అన్నా హస్తం గుర్తు, అమ్మా హస్తం గుర్తు, అమ్మా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి, అమ్మా నమస్తే, అమ్మా ఆశీర్వదించండి.